భారత్ మాతా కీ, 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 భారత్ మాతా కీ.
అందరికీ వాసవి క్లాత్ మార్కెట్ తరపున 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున మన వాసవి మార్కెట్లో 76వ గణతంత్ర దినోత్సవాల్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. శ్రీ వాసవి హోల్సేల్ క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ మరియు సొసైటీ ఆధ్వర్యంలో ఈ గణతంత్ర దినోత్సవాల్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో మా కమిటీ సభ్యులు కానీ కమిటీ మెంబర్స్ కానీ అందరూ పాల్గొనడం జరిగింది. ప్రతి సంవత్సరం ఈ గణతంత్ర దినోత్సవాల్ని ఇలానే ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం మనం. అలానే రాబోయే సంవత్సరాల్లోనే ఇలానే ఐక్యంగా ఉండి ఈ గణతంత్ర దినోత్సవాల్ని ఘనంగా జరుపుకుంటూ బలమైన మార్కెట్ ప్రతిష్టను పెంచే విధంగా ఉంటామని రేపు 31వ తారీఖున అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని మన దేవస్థానంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది.
రేపు 31 వాసు అమ్మవార్లు.
ఈ కార్యక్రమంలో కూడా ప్రజలందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఈ కమిటీ సభ్యులు మరియు సభ్యుల సహకారంతో ఇలాంటి కార్యక్రమాలను ఎన్నో మేము విజయవంతంగా చేయడం జరుగుతుంది. ఇలానే భవిష్యత్తులో కూడా ఇంతకన్నా ఘనంగా జరగడానికి మన సభ్యుల సహకారం, కమిటీ సభ్యుల సహకారంతో ముందుకెళ్తామని ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. జై భారత్ మాతాకి. మరో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు.